ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్ల మధ్య చిక్కుకున్న బోట్లను తొలగించేందుకు ఇంజనీర్లు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కీలకమైన అరవై ఏడు, అరవై తొమ్మిదవ గేట్ల వద్ద దెబ్బతిన్న కౌంటర్ వెయిట్లను కన్నయ్య నాయుడు సారథ్యంలో అధికారులు విజయవంతంగా అమర్చారు. పైనుంచి జోరు వర్షం కురుస్తున్నా కింద లక్షన్నర క్యూసెక్ల నీటి ప్రవాహం ఉన్నా తాడు, క్రేన్లు సాయంతో రంగంలోకి దిగి సాహసోపేతంగా పనిచేస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద గేట్ల మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. సాగు ప్రాజెక్టుల గేట్ల నిపుణుడు, ప్రభుత్వ సలహాదారు కన్నయ్య నాయుడు మార్గదర్శకంలో గేట్ల మార్పిడి ప్రక్రియ వేగంగా సాగుతోంది. అపార అనుభవమున్న బెకెమ్ ఇన్ఫ్రా సంస్థకు ప్రభుత్వం మరమ్మతుల పనులు అప్పగించింది. ఈ నెల ఐదున ఉదయం పది గంటలకు పనులు ప్రారంభించగా తొలి రోజే అరవై తొమ్మిది గేటు కౌంటర్ వెయిట్ను భారీ క్రేన్ల సాయంతో తొలగించారు. మరుసటి రోజు రెయింబవళ్లు పనిచేసి మరో కౌంటర్ వెయిట్ను తొలగించారు. హైదరాబాద్ నుంచి భారీ వాహనాల్లో తీసుకువచ్చిన నాలుగున్నర టన్నుల బరువున్న మూడు కౌంటర్ వెయిట్లను అరవై ఏడు, అరవై తొమ్మిదవ గేట్ల వద్దకు తరలించి బిగించారు. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే దెబ్బతిన్న రెండు గేట్ల కౌంటర్ వెయిట్లను తొలగించడం సహా కొత్త వాటిని విజయవంతంగా అమర్చేశారు. క్రేన్ల సహాయంతో కౌంటర్ వెయిట్లపై కూర్చున్న ఇంజనీరింగ్ సిబ్బంది కాంక్రీటును నింపుతున్నారు. కాంక్రీటును రోజంతా ఉంచిన తర్వాత గట్టిపడిన అనంతరం నూతన కౌంటర్ వెయిట్ల సాయంతో అరవై ఏడు, అరవై ఎనిమిది గేట్లను ఎత్తడం, దించడం చేయనున్నారు. దెబ్బతిన్న డెబ్బైవ గేటు వద్ద కౌంటర్ వెయిట్ను మార్చి అమరుస్తామని కన్నయ్య నాయుడు తెలిపారు.
బాక్సులు పూర్తయింది, కౌంటర్ వెయిట్ వేయాలి మేము ఇంకా. ఇప్పుడు మీకు కాంక్రీట్ కౌంటర్ వెయిట్లు ఉండేది గేట్లకి. కాంక్రీట్ కౌంటర్ వెయిట్లు మేము తయారు చేయాలంటే అది సెట్ అయ్యేదానికి ముప్పై రోజులు పడుతుంది. ఆ ముప్పై రోజులు మేము ఫ్లడ్ వస్తే మళ్ళీ గేట్లు ఆపరేట్ చేయకుండా ఉండలేము. అందువల్ల కొత్త సిస్టమ్ తీసుకొచ్చినాం. బాక్స్ మెటల్ బాక్స్ వేసి మెటల్ బాక్స్లో ఈ చిప్స్ వేసి దాని మీద కాంక్రీట్ వేసినామంటే ఒక రోజులోనే నేను ఆపరేషన్ చేయొచ్చు. ఇప్పుడు ఈ బాక్స్లో ఒకటి ఐదు టన్నులు ఉంది, ఇంకా బ్యాలెన్స్ పదకొండు టన్నులు దాంట్లో ఫిలప్ చేయాలి రేపు. అది ఫిలప్ చేస్తే కౌంటర్ వెయిట్ అవుతుంది. గేట్ల వరకు ప్రాబ్లం లేదు, కానీ ఆకలితో ఉంది, నువ్వు అన్నం పెట్టాలి.
ప్రస్తుతం పనులు కొనసాగుతున్నందున బ్యారేజీలో ఐదు గేట్లను మూసివేశారు. భారీ వర్షాలు కురిస్తే ఎగువ నుంచి ప్రవాహం వచ్చే అవకాశం ఉన్నందున ముంపు ముప్పు లేకుండా గేట్ల మరమ్మతులు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. భారీ పడవలు ఢీకొట్టినా తట్టుకునేలా కొత్త కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు.
నార్మల్ కౌంటర్ వెయిట్స్ అండి. ఇంతకుముందు కాంక్రీట్తో ఇప్పుడు స్టీల్తో చేసాము. ఇమీడియట్గా ఫిక్స్ చేయాలి కాబట్టి స్టీల్తో బాక్స్ చేయాలని నాయుడు గారు సజెస్ట్ చేశారు. ఇలా ఇంతకుముందు కూడా చేస్తున్నాం. మన కడప దగ్గర లోవర్ సగిలేరు ప్రాజెక్టు, రాళ్లపాడు, వీటన్నిటిలో కూడా చాలా వాటిలో కూడా ఈ కాంక్రీట్ కౌంటర్ వెయిట్స్ ఫెయిల్ అయినప్పుడు స్టీల్ కౌంటర్ వెయిట్స్ చేసి స్టీల్ బాక్స్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా ఇప్పుడు గేట్ కానీ ఇలాంటిది వచ్చి హిట్ చేసిన కాంక్రీట్ కౌంటర్ వెయిట్ అయితే క్రాక్ కావడానికి అవకాశం ఉంది. స్టీల్ కౌంటర్ వెయిట్ అయితే దానికి ఏం కాదు.
చైన్ పుల్లి బ్లాక్స్ చేసుకుని క్రేన్ సపోర్ట్లతో లోపల నుంచి బయటికి తీసి చేసాం. ఇప్పుడు మొత్తం ఒకటే అసెంబుల్ చేస్తున్నారు. ముందు దీన్ని క్రాస్గా లో ఒక పక్క ముందు గ్రూలోకి తీసుకువెళ్ళి ఒక పక్క పై పైకి ఒక పక్క కింద ఉంటుంది. స్లోగా ఆ గ్రూలోకి, ఈ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి గ్రూలోకి వెళ్ళటానికి మనకి సరిపోయినంత ఎత్తు ఉంది మనకి. దాన్ని స్లోగా అక్కడికి తీసుకెళ్ళి గ్రూలో దించి రెండింటిని సమానంగా తీసుకొచ్చి కింద కూర్చోబెట్టి ఆ తర్వాత మనం దాన్ని ఫిలప్ చేస్తాం.
శరవేగంగా గేట్ల మరమ్మతులు చేస్తుండటంపై మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులు, సిబ్బందిని అభినందించారు. గేట్లను పడవలు ఢీకొట్టడంపై కుట్రకోణం ఉందన్న ఆయన సమగ్ర దర్యాప్తు చేసి బాధ్యులెంతటివారినైనా శిక్షిస్తామన్నారు.
ఆ ఫ్లడ్ టైంలో ఏదో ఒక పడవ తప్పు జారి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ఒకే టైంలో ఒకే సమయంలో ఐదు రక ఐదు పడవలు రావడం అనేది వందకి వంద శాతం కూడా అనుమానాలు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే కక్ష కట్టి ఈ ప్రభుత్వం మీద లేకపోతే భారం పెంచాలనే ఆలోచనతో పనిచేసేటువంటి ప్రతిపక్షం ఇక్కడ ఉంది. ఇటువంటి అరాచకాలు చేయడానికి ఎంతకైనా సాహసించేటువంటి ప్రస్తుత ప్రతిపక్షం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా అనుమానాలు ఎంతవరకు అనే దాని మీద కూడా మనం పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టడం జరిగినటువంటి పరిస్థితి. అందుచేత ఆ దర్యాప్తు ఒక పక్కన జరుగుతుంది. రెండవ పక్కన ఆ పడవలను కూడా ఒక రెండు రోజుల్లోనే ఈ కౌంటర్ వెయిట్లు పని అయిన వెంటనే అది కూడా సురక్షితంగా గేట్లకి ఇబ్బంది లేకుండా తొలగించేటువంటి ప్రక్రియ కూడా చేపడతాము. దీనివల్ల ప్రకాశం బ్యారేజీకి ఎటువంటి ఇబ్బంది అయినటువంటి పరిస్థితి లేదు. నిజంగా ఇందులో కుట్రకోణం ఉంటే ఖచ్చితంగా దానికి ఎంత ఎటువంటి వాళ్ళైనా శిక్ష అనుభవించక తప్పదు. ఒకవేళ ఇవి ప్రమాదవశాత్తు వస్తూ ఉంటే ఖచ్చితంగా దానికి లంగర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద ఎట్లా వాళ్ళకి ప్రికాషన్స్ ఇవ్వాలనేది తీసుకుంటాం.
రెండ్రోజుల్లోనే రెండు గేట్లకు మరమ్మతులు పూర్తి చేసిన ఇంజనీర్లు ఇవాళ్ల డెబ్బైవ గేటు కౌంటర్ వెయిట్ ఏర్పాటు సహా వాటిలో కాంక్రీటు నింపే ప్రక్రియ పూర్తి చేయనున్నారు. సోమవారం గేట్ల వద్ద అడ్డుపడిన పడవలను తొలగించనున్నారు.